నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటాను కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను మరి నాకు అట్లా రావాలని అన్నా కూడా ఆయన మీకు ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాపోలేదు ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలన్నది నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకున్న నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు మనసు చేస్తాం బ్రదర్ అండ్ ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడగకుండా ఆయన అసలు ఇప్పుడు అడగలేదు నేను నేను అడగలేదు చెప్పి నాకు ఇంకా ఉంది అదే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే నా ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా నేను సపోర్ట్ చేద్దాం వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో మేము మావో చాలా మంది చూస్తూ కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలలు సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగైదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే కి అవతల పర్సన్ కష్టపడితే మనం తెలుసుకోవాలి చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత నష్టపడదు దగ్గర నుంచి కలారో చూశాను కాబట్టి నేను చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నో విజయాలు సాధిస్తాను మన స్కూతిలో కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి వివరాలు చూసుకుంటారు

వారానికి ఆల్మోస్ట్ కారానికి వస్తారు పది రోజులతో ఒకసారి రెండు సార్లు కలిసేవారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ గత ఆరు వేల కోసం కలుస్తాను అక్కడ తెలిసిన తెలిసిందా నిజంగా కష్టపడతారు మంచి కోసం నేను చాలా నుంచి అనిపించండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అవ్వ తెలుసు వచ్చినప్పుడు ట్వీట్ పెట్టాను బెస్ట్ విషస్ పంపిస్తాం నాకు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలే నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ పెట్టడం రావాలి కదా అది ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వచ్చి మనో బయట మాది

అంటే ఆయనకి ముందు వారానికి ఆల్మోస్ట్ వారానికి మధ్య ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నెలకొచ్చేసరికి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణంతో నవ్వి నన్ను మొత్తం నవ్వితే నా రూపాయలు తీసుకొచ్చాడు ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరియర్లో లో ఎన్ని నిమిట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని